సార్ దృష్టిలో పెడతాను నేను సార్ దృష్టిలో పెడతాను అమ్మా చూద్దాం అమ్మా తప్పకుండా తప్పకుండా చేద్దాం సార్కి చెబుతాను సీఎం గారికి చెబుతా చంద్రబాబు గారికి చూత నీకు న్యాయం చేస్తానులే మీ అబ్బాయికి అన్యాయం జరిగింది

He f filed a case against the. the he don't, don't want to see that the case is completed? No, no. You don't want no, to no, Why? No. Why? He, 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 whatever advantage he, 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 he wants to gain from this case. Okay. So, he, his, his political mileage will get. Na. Oh, what is the advantage? He wants to throw blame on whom? so Chandraunadu, you see. You want to throw blame on our leader, of Chandraunadu? Why? How, how you want to throw? Uh, uh, the NIA has investigated the case. दे आव राइटिकली स्टेटेड देर इज नो पॉलिटिकल कंस्प्रेशन डिस्कस ओनली दिस मैन ट्राइड टू डू अवे विथ जगनमोहन रे दैट इज द कंटेंशन ऑफ एनआई दे आव फाइल चार्जेड देन व्हाट मोर यू वांस हाउ यू विल कनेक्ट हाउ आवर लेटर टू दिस इंसिडेंट यस एस वन सीज़ इज फाइल्ड दिस पेटिशन इज़ ಎನ್ ಐ ಕರ್ನಾಟಕ

Why well, because it's a political case now? I am not getting you, so this is the way. Yes, uh, so many times we are mentioned, yes. So so many times we are mentioned. So, sometimes so that does number will come to 250, 150. So, if Jagannath Reddy wants to attend the court, uh, clearance has to be come from honorable I court. 100%. Then, what made you to come to our office? <laughs> so, so Jagannath Reddy, in this. <laughs> The tuner, he will non, non, not coming to. Not event. attending the court. Okay. Uh, so, but our, our people, they they lose. He, he lose his job. Mm -hmm. he, he he spent in five years in jail. Mm -hmm. Whole family belongs to the blue poverty line. Mm -hmm. So, Nadu will be helped something, uh, any type of monetary or any job for them. So, mm -hmm. that, that's mm -hmm. why he came. That people are belongs to Dalit, Dalit totally downtown people. టు గ్రాస్ లెవెల్ పీపుల్ సో ఐ కెమ్ టు ఇన్ ఇన్ లైట్ దిస్ మ్యాటర్ టు చంద్రబాబు నాయుడు సో హీ విల్ బీ హోల్డ్ హార్టెడ్ టు పర్సూ దిస్ మ్యాటర్ విత్ ఈరోజు టీడీపీ ఆఫీస్కు వచ్చాను జగన్మోహన్ రెడ్డి అటాక్ కేసులో ముద్దాయిగా ఉన్న జనపల్లి శ్రీనివాసరావుకి అన్యాయం అయింది ఆయన ఫైవ్ ఇయర్స్ జైల్లో ఉన్నాడు జైల్లో మగ్గిపోయాడు హోల్ ఫ్యామిలీ చాలా జాబ్లెస్గా వాళ్ళు చాలా అనేక గురువు అయ్యారు ఈవందో నేను చెప్తే పది రూపాయల అప్పుతో వాళ్ళు తెచ్చి పప్పు తిన్నారు అది ఫ్యాక్ట్ ఉంది ఈ ఈరోజు కూడా వాళ్ళ అప్పుల పాలు ఉంది వాళ్ళు ఎర్నింగ్ కూడా ఈరోజు వడ్డీ కింద వాళ్ళు కడుతున్నారు సో ఈ సిచ్యువేషన్లో జగన్ జగన్మోహన్ రెడ్డి పెట్టిన బాధల ఫస్ట్ బాధితుడు జనపల్లి శ్రీనివాసరావు ఉన్నారు మన చంద్రబాబు నాయుడు ఒక మంచి మనసుతో ఆయన మంచి హృదయంతో ఆయనకు సాయం చేసి చేస్తే ఈ ఫ్యామిలీ నిలబెడుతుందని ఆశతో నేను వచ్చాను సార్ ఎందుకంటే ఆ బాబు కూడా దళిత సంఘాలతో బ్లాక్ షూ సో నా నా ఫైట్ లీగల్ ఫైట్ అయితే నేను కోట్లా వాదించవచ్చు అది నా పరిధిలో ఉంది నేను దానికి చేయవచ్చు ఇది నా పరిధిలో లేదు అందుకే మీ దగ్గర తీసుకొచ్చాను మీ పెద్ద మనిషిగా మీ పెద్ద మనసుతో దీన్ని పర్సూ చేసి బాబు గారికి ఒకసారి మీరు చెప్పి ఈ ఫ్యామిలీకి సాయం చేస్తే మీకు నేను జీవితానం రుణపడి ఉంటానని ఆశిస్తున్నాను సార్త ఇబ్బందులు చెప్పడానికి వచ్చారు ఇట్స్ ఓకే థ్యాంక్ యూ ఫర్ దాట్ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆఫీసులో ఆయన ఎవరి సాటర్డే ఇక్కడ గ్రివెన్స్ ఉంటుంది వస్తారు ఇక్కడికి ఈ రోజున అసెంబ్లీ ఉంది సెక్రటేరియట్ ఉంది మరి ఇప్పుడు ఇప్పుడు మీరు వెళ్ళాలన్నా కూడా అపాయింట్మెంట్ ఇదంతా టైం పడుతుంది మీరు ఇక్కడికి వచ్చినట్లు మీరు ఏదైతే ఈ రోజున చెప్పారో ఇదంతా కూడా మా అధినేత చంద్రబాబు నాయుడు గారు దృష్టిలో పెడతాను నేను అనేది జగన్మోహన్ రెడ్డి కూడా ఒక దళితుడిని అది నాకు తెలిసి కూడా నాకు లేగల్గా నేను ఐమావసా మెంబర్ విజయవాడ బార్ నాకు తెలుసు పోలీస్ ఆఫీసర్గా నాకు ఎక్స్పీరియన్స్ ఉంది ఒక దళితుడు త్రీ నాట్ సెవెన్ కేసులో ఐదు సంవత్సరాలు రిమాండ్లో ఉన్నాడంటే ఎక్కడ ఏం జరుగుతుంది అంటే న్యాయ వ్యవస్థను తప్పు పట్టాలా మన రాజకీయ వ్యవస్థను తప్పు పట్టాలా లేకంటే వీడు దళితుడిగా పుట్టడమే వాడు చేసిన నేరమా నాకు అర్థం అవట్లేదు నంబర్ ఆఫ్ టైమ్స్ ప్రెస్లో కూడా మాట్లాడాను మీతో మీరు మాట్లాడితే మాట్లాడాము ఎక్కడ ఇది జరుగుతుందో తప్పకుండా మా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ కేసు గురించి పూర్తిగా అవగాహన ఉంది ఇతను ఆర్థికంగా అనేది మరి ఇప్పుడు ఎట్లా అవుతుంది కోర్టులో కేసు ఉంది కనుక ఎట్లా చేయాలనేది కూడా నేను మా అధినేత దృష్టిలో పెడతామండి తప్పకుండా మీరు వచ్చి ఎట్లా సార్ని కలవటానికి వచ్చారని చెప్పి తల్లిని మీరు అన్న అండి అందరికి శ్రీనివాస్ అన్న అన్న వచ్చారు అతను శ్రీనివాస్ కూడా వచ్చారు మీరు వచ్చారు కాబట్టి మీరు అందరు ఇక్కడికి వచ్చారు ఎంత ఆస్తో మా నాయకుడిని కలవటానికి వచ్చారు సారు వెళ్ళాడు సాటర్డే వచ్చే అవకాశం ఉంది సాటర్డే సాటర్డే అవకాశం ఉన్నప్పుడు వస్తారు ఇక్కడికి వచ్చినప్పుడు మీరు కలవండి మీరు ఏదైతే ఇప్పుడు చెప్పారో దాన్ని సార్ దృష్టిలో పెట్టండి తప్పకుండా ఆ దళిత బిడ్డకి సాయం చేస్తారు ఏ రకంగా సాయం చేయాలి అనేది లీగల్గా కూడా మా సైడ్ నుంచి ఏమన్నా ప్రశ్న ఇప్పుడు అతని ఇంటెన్షన్ ఏంటి చంద్రబాబు నాయుడు గారే చేయించారని చెప్పాలనేది చెప్పేసాడు ఆయన ఫైల్ చేసిన పిటిషన్ అది ఉంది మీకు కావాలంటే పిటిషన్ కూడా ఇస్తాను ఓ హైకోర్టులో వేసిన పిటిషన్ హైకోర్టులో వేసిన పిటిషన్ లో కూడా ఉంది ఎన్ఐఏ కోర్టులో వేసిన పిటిషన్ లో కూడా అది ఉంది టూ మచ్ ఏం జరిగినా కూడా చంద్రబాబు నాయుడు వాళ్ళ బాబాయిని వివేకానంద రెడ్డి వేసింది కూడా చంద్రబాబు రాజు రాశాడు చంద్రబాబు కేంద్ర ఏమైనా వాళ్ళ గేది వెనక కూడా చంద్రబాబు గారి కారణం అంటున్నారు. బలే ఫన్నీ పర్సన్ లా ఫన్నీ అది ఫన్నీ ఫన్నీ అతను ముఖ్యమంత్రి చేశా అంటే ఇది కోర్టులో ఉంది నేను ఎక్కువ మాట్లాడకూడదు మీరు ఎందుకంటే అతను నా తండ్రిని చెప్పారు నా తండ్రి చచ్చిపోయాడు. అతను చెప్పింది ఏంటంటే ఎలక్షన్ లో ఎలక్షన్ ముందు నన్ను చంద్రబాబు నాయుడే చంపించిన ప్రయత్నం చేశాడు మా బాబాయిని చంద్రబాబు నాయుడు చంపించేశాడు మా కుటుంబాన్ని నన్ను నాశనం చేయడం జగన్ కంటే చెప్పాడు అతను ప్రజలు అది చంద్రబాబు నాయుడే చేయించాడని క్రియేట్ చేశాడు దాని మీద సంపత్తి సంపాదించుకుని ఓట్లు సంపాదించుకున్నాడు లేకపోతే లేకపోతే తెలుగుదేశానికి ఇరవై మూడు సైట్లు రావడం చాలా ఇది అసలు అసలు అతను అంచుల్లోకే లేడు అప్పటికి కోటి పెద్ద సీన్ రావడంతో ఆ బాబాయిని అచ్చి కూడా చంద్రబాబు నాయుడు గారు మెచ్చేసేసి ఇది ఇతను చంద్రబాబు నాయుడు అక్కడ ఎవరైతే చౌదరి ఉన్నాడో చౌదరి చంద్రబాబు నాయుడు కావాల్సిన వ్యక్తి అతని దగ్గర పనిచేసిన అతన్ని కత్తిచ్చి పంపించి అక్కడ అచ్చి చేసిన ఆయన తప్పుకున్నాడు కాబట్టి జిబ్బజానకు తగిలింది లేకపోతే మెడక తగులును చచ్చిపోను అని చెప్పాడు అదే ప్రజల్లోకి వెళ్ళిపోయింది తప్పకుండా